హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sandhya simple life. నేను శుక్రవారం రోజు కానీ, ధనత్రయోదశి కానీ, అక్షయ తృతీయ రోజు కానీ ఇలాంటి స్పెషల్ లక్ష్మీదేవి డేస్ ఉన్నప్పుడు తామర వత్తులు ఎలా వెలిగించుకోవాలో చెప్ చూపిస్తున్నానండి. అవి ఎలా చేసుకోవాలో చాలామందికి తెలియదు. చాలా ఈజీ అండి ఇలా చేసుకోవడం. నాకు కూడా మొన్నే తెలిసింది. నేను చేస్తున్నాను చూడండి. వత్తులను ఎనిమిది వత్తులను చేసి పెట్టుకోవాలి. ఒకవేళ చేయడం రాకపోతే దొరుకుతాయి కదా బయట షాప్లో చేసినవి, అవైనా తెచ్చుకొని ఇలా ఒక్కొక్కటిగా చేసి అన్నీ ఎనిమిది దగ్గరికి తెచ్చిపెట్టుకోవాలండి. ఇలా ఒక ముడి వేయాలి, అవి ఊడిపోకుండా ఒక ముడి వేసి ఇలా నెయ్యి పోసి వెలిగించుకోవాలండి. ఇది నేను అక్షయ తృతీయ రోజు కుందులతో పూజ చేశాను, అందులో వెలిగించుకున్నానండి. ఇలా ఫ్రైడే కానీ ఏమైనా స్పెషల్ డే ఉన్నప్పుడు ఇలా తామర ఒత్తులతో దీపం వెలిగించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈరోజు శుక్రవారం కదా, అందుకని ఈరోజు కూడా చేసి ఇలా లక్ష్మీదేవికి దీపాలు వెలిగించానండి. ఇలా చేస్తే చాలా లక్ష్మీదేవికి చాలా ఇష్టమటండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.